అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక మాసంలో వచ్చే చతుర్దశి అంటే వైకుంఠ చతుర్దశి. ఈ వైకుంఠ చతుర్దశి రోజున హిందూ ధర్మ ప్రకారం కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంది. కార్తీక మాసంలో చాలా ముఖ్యమైన పర్వదినాలు కూడా ఉన్నాయి. అందులో వైకుంఠ చతుర్దశి ఒకటి. వైకుంఠ చతుర్దశి కార్తీక పౌర్ణమికి ముందు రోజు వస్తుంది. ఇది హరిహరులకు సంబంధించిన పర్వదినం అని కూడా చెప్పుకోవచ్చు. పురాణాల ప్రకారం ఈ రోజునే ఈశ్వరుడు శ్రీ మహావిష్ణువుకి సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. ఈ పర్వదినాన విష్ణుమూర్తిని పూజించిన వారు వైకుంఠలోకానికి వెళ్లేందుకు మార్గం సులభంగా దొరుకుతుందని నమ్ముతారు. అలాగే పరమేశ్వరుని పూజించిన వారికి సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది అని కూడా చెప్పబడుతుంది. సుఖశాంతులు పెరుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ రోజున తామర పువ్వులతో పూజ చేసినప్పుడు వైకుంఠ చతుర్దశి రోజున సూర్యోదయం కంటే ముందే లేచి స్నానం చేసి ఉపవాసం వ్రతాన్ని ఆచరించి ఈ పవిత్ర రోజున శ్రీహరిని నూట ఎనిమిది తామర పువ్వులతో పూజించినప్పుడు ఆ పరమశివునికి కూడా ప్రత్యేక పూజలు అందుకుంటాడు. ఇక ఈ కార్తీక మాసంలో వినవలసిన ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నానండి. పూర్వం అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశయందు పుట్టినవానవు. కార్తీక మాస మహత్యమును నువ్వు తెలిపవలెను. కాబట్టి దాన్ని నాకు పూర్తిగా వివరింపు అని కోరుతారు. అంతలో అత్రి మహాముని, కుంభస్తంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతి ప్రీతికరం అగుట చేత ఉత్తమమైనది కనుక తప్పకుండా చెబుతాను. కార్తీక మాసంతో సమానమగు మాసం, వేదముతో సమానమగు శాస్త్రం, ఆరోగ్య సంపదకు సాటియంగు సంపద లేదు. అలాంటి శ్రీమన్నారాయణ కంటే వేరు వేరే దేవుడు కూడా లేడు. ఈ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను లేక దీప దానము చేసినను కలుగుము ఫలితము చాలా ప్రాముఖ్యత కలది. ఇందులో ఇతిహాసము కూడా ఉన్నది, విను అని చెప్పి చెప్పసాగాడు. త్రేతాయుగమున పురంజుడను పూర్వ సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుతూ ఉన్నాడు. అతడు సమస్త శాస్త్రాలను చదివి పట్టాభిషేకుడై న్యాయమగు రాజ్యపాలన చేస్తున్నాడు. ప్రజలకు ఎలాంటి ఆపదలు రాల రాకుండా పాలించుచున్నాడు. అలా కొంతకాలం పురంజీయుడు అమిత ధనా ధనాశ చేత, రాజ్యాధికార గర్వం చేత జ్ఞానహీనుడై దుష్ట బుద్ధిగలవాడైన దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ బ్రాహ్మణులను కొంచెం ఇబ్బందికి గురి చేసేవాడు. పరమ లోభి అయి చోరులను చేరదీసి వారితే దొంగతనాలను, దోపిడీలను చేయించేవాడు. దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకొని ప్రజలను భయభీతులు చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలానికి జరుగుతూ ఉండగా అతని దుర్బుద్ధి, దుష్ట ఆలోచనలు, ఇలాంటి చెడు పనులు ఇవన్నీ కూడా నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగ రాజులకు చెప్పబడి ఉన్నది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబో కాంబోజ రాజును నాయకుడిగా చేసుకొని రథ, గజ, తురంగ పదాతి సైన్య బలాలతో రహస్య మార్గాన వెంటవచ్చి అయోధ్య నగరంను ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్ణయి నిర్మించి నగరమును దిగ్బంధం చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకొని పురంజయుడు తెలుసుకొని సిద్ధంగా ఉన్నాడు. కానీ ఎదుట ఉన్నవారు బలాలు తెలుసుకొని కొంచెం బలహీనుడుగా ఉండటం వలన విచారించి కానీ కొద్ది కూడా భయపడకుండా శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్య సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నిహితుడై వారికి ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదం గావించి మేఘములు గర్జించినట్టు హుంకరించి శత్రు సైన్యంపై తలబడ్డాడు. ఈ విధంగా యుద్ధానికి సిద్ధమై వచ్చిన పురంజయుడుకు కాంబోజాది భూపాలనకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రధికుడు రధికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికుడితోనూ, పదాంత పదాతి సైనికులతోనూ, ముల్లులు మల్ల యుద్ధాల నిపుణులతో ఖడ్గ గద బాణ పరశువులతో మొదలగు ఆయుధాలు ధరించి నువ్వంటే నేనెంత అని ఢీకొంటూ గర్జించుకొని సింహనాదములు చేసుకున్నారు. శూరతత్వ వీరములను చూపుకున్నారు. బేరి దుందువులను వాయించుకున్నారు. శంఖాలు పూరించుకున్నారు. ఉభయ సైన్యంతో విజయకాంక్షలై పోరాడి ఆ రణభూమి నందు చూసి విరిగిన రథాన్ని, గుట్టలు తెగిన మొండెములను, తొడలను, తలలను, చేతులను అహంకారాలతో దీనావస్థలో కనిపిస్తున్న ఆక్రనందాలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రముల కళేబారాల దృశ్యములే కనిపిస్తూ ఉన్నాయి. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూసి చచ్చిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళటానికి దేవదూతలు పుష్పక విమానంపై వస్తూ ఉన్నారు. అలాంటి భయంకరమైన యుద్ధం సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది భూపాలుడి సైన్యం చాలా నష్టపోయారు. అయినను మూడు అక్షౌహిణులను పురంజయుడు సైన్యం వలె అతి సాహసముతో పట్టుదలతో ఓడించింది. పెద్ద సైన్యమును పురంజయుని అపజయమే కలిగింది. దానితో పురంజయుడు రహస్య మార్గాన శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయాడు. బలోపేతులై శత్రురాజులు రాజ్యంను ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుగా దుఃఖిస్తూ బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని కొంచెం ఓదార్చి, రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చాను. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలు అంతులేనివి. ఇకనైనను సన్మార్గంలో ఉండు అని హెచ్చరించాను హెచ్చరించాను. అప్పుడు నా మాట నువ్వు అస్సలు వినలేదు. నీవు భగవంతుణ్ణి సేవింపక అధర్మం వైపు నడుస్తూ ఈ యుద్ధమున ఓడి రాజ్యాలను శత్రువులు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటని ఆలకించు. జయాపజయాలు దైవాధీనములుగా భావించి నీవు చింతతో కృంగిపోకూడదు. శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందాలి. అలా తలుచుకొని నువ్వు ఏం చేయాలో ఆలోచించు అని హితబోధ చేసి, నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా ఆలకించు. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రంలో కూడిన పౌర్ణమి ఉంది. స్నాన జపాది నిత్యకర్మాలు ఆచరించి దేవాలయానికి వెళ్ళి దేవుని సన్నిధిలో దీపారాధన చేసి భగవంతుని నామస్మరణ చేస్తూ నాట్యము చేయి. ఇలా ఆచరించిన నీకు పుత్ర సంతతి కూడా కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణ సేవించటం వలన శ్రీహరి మిక్కిలి సంతోషం పొంది నీ శత్రువులను దూనమాడి నీకు చక్రాయుధం కూడా ప్రసాదిస్తాడు. కాబట్టి రేపు అలా చేసిన ఎడల పోగొట్టుకున్న నీ రాజ్యాన్ని నీవు తిరిగి పొందుతావు. నీవు అధర్మ ప్రవర్తుడై దుష్ట సావాసాలు చేయుట చేత గదా నీకి అపజయం కలిగింది. కాబట్టి శ్రీహరి నీ మదిలో తలచి శ్రీహరిని నీ మదిలో తలచి నేను తెలియజేసినట్లు తప్పకుండా చేయి అని ముని పురంజయునకు హితబోధ చేశాడు. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయాలకు వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారాలతో పూజించి శ్రీహరిని గానం చేసి సాష్టాంగ సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహానికి వెళతాడు. అలాంటి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకు. నీవు వెంటనే చల్లాచెదురై ఉన్న నీ సైన్యాన్ని తీసుకుని యుద్ధ సన్నిహితుడై శత్రురాజులతో పోరు సంకల్పము, నీకు రాజ్యము దక్కుతుంది అని దీవించి అదృశ్యమైపోయాడు. ఇతడెవరో మహానుభావుడు వలె ఉన్నాడే అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నిధుడై శత్రురాజులతో ఘోరంగా పోరాడాడు. దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుని సైన్యం దాటికి శత్రురాజులు సైన్యం నిలవలేకపోయారు.
అదీగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధాలుగా సహాయపడెను. అలా శ్రీమన్నాయుడ శ్రీమన్నారాయణుడి మహిమయే కదా ఇదంతా. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలుడు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేస్తూ పారిపోయారు. పురంజయుడు విజయం పొంది తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. శ్రీమన్నారాయణి కటాక్షమునకు పాత్రులై శత్రుభయం కలుగుతుంది. ఈ యొక్క కథే సారాంశం. విషం తాగినను అమృతమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైపోయింది కదా. శ్రీహరి కటాక్షం వల్ల సూర్యచంద్రులు ఉన్నతం ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు కూడా మిత్రుడైపోతాడు. అధర్మంగా మారి ఉన్న వారికి ధర్మంగా మారిపోతుంది. దైవానుగ్రహం లేని వారికి కూడా ధర్మమే అధర్మమగును. ఒక తాడు కూడా పామై కరిచి ప్రాణాలు తీసెను. కార్తీక సమయమ సమయమంతయు నదీ స్నానం ఆచరించి దేవాలయాలలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచలైపోతాయి. అంతేకాకుండా సౌఖ్యములు శుభ శుభాలు సౌ సమకూరుతాయి. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించిన వారికి ఏ జాతి వారికైనా కూడా పుణ్యం సమానమే. బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రాలు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగుతాయి. వేదార్థాలు మోచరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతమాచరించిన వాడు వైష్ణోత్తమ ఉత్తముడై హృదయ పద్మమున భగవంతుడు నిలిచి ఉంటాడు. సంసార సాగరం ఉద్ధరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదాలతో నిమిత్తం లేదు. విష్ణుభక్తి ప్రభావం వర్ణాతీతం. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణుభక్తి చేతనే ముక్తి పొందారు. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాడు. ఎవరికైనాను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చియగు వారి యొక్క చే వారి చేత ధర్మదానములు వ్రతములు చేయించిన ఫలితం లభిస్తుంది. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులై అందువలన లోకపోషకులు భక్త రక్షకుడై ఆదినారాయణుడు తమ భక్తులను సదా సంపదలను కలిగించి కాపాడుకుంటూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్యభగవానుడు తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్మాలుగు పద్నాలుగు లోకాలకు తన కుక్షి ఎందుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రీతికరమైన కార్తీక మాసమంతను భక్తి శ్రద్ధలతో ఎవరు చేయగలుగుతారో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై నెలకొంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతల సంతతి కూడా కలుగుతుంది. వారి వంశమంతయు తరింపజేస్తారు. ఇది ముమ్మాటికి నిజం.